Vijayawada Telugu Desam party M P కేశినేని చిన్ని, అదేవిధంగా తిరువూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాస్ పంచాయతీ క్లైమాక్స్కి చేరుకుంది అనేసి తెలుస్తుంది. ఈ పంచాయతీని ఎలాగైనా సరే ముగించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తుందంట. అవసరమైతే ఒకరిని లేకపోతే ఇద్దరిని వదిలించుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పెద్దలు గట్టి నిర్ణయానికి కూడా వచ్చారంట. ఈ మధ్యకాలంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నాడు, రాజకీయ అనుభవం లేని వ్యక్తులని వ్యక్తులకు సీట్లు ఇచ్చి గెలిపించిన తప్పు నాదే అని చెప్పేసి ఏదో మాట్లాడడం జరిగింది. ఇలాంటి తప్పులు నెక్స్ట్ చేయను అని చెప్పేసి కూడా మాట్లాడాడు. సో వీళ్ళిద్దరిలో అవసరం అనుకుంటే ఇద్దరినే తొలగించుకుంటారు, లేకపోతే ఎవరో ఒకరినైతే వదిలించుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారంట. వీరితో మంచిగా ఉంటే ఇలాగే చెలరేగిపోతారని చెప్పేసి భావించి చివరకు క్రమశిక్షణ లేకుండా పార్టీలో అందరూ అదే బాటలో కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారంట. అందుకే క్రమశిక్షణ కమిటీకి క్రమశిక్షణ కమిటీని కూడా రంగంలోకి దింపేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కమిటీ I think ఈరోజు అనుకుంటా, నాలుగో తేదీ ఈరోజు వీరితో సమావేశం కూడా కాబోతుంది. ఫస్ట్ ఉదయం మాత్రం కొలికిపూడి శ్రీనివాసరావుని పిలిపిస్తారు, ఆయనతో మాట్లాడతారు. ఆయన ఎంపీ మీద ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తున్నాడు కదా, వాటికి ఆధారాలను సమర్పించమని చెప్పేసి అడిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో ఎంపీ చిన్ని బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండా క్రమశిక్షణతోనే ఉన్నాడు ఆయన, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఆయన అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలని కంట్రోల్ చేయలేకపోయాడు అనేసి ఆయన మీద కూడా క్రమశిక్షణ కమిటీ కొన్ని ప్రశ్నలు వేసే అవకాశం కూడా ఉందంట. తిరువూరులో రాజకీయాల్లో ఆయన సెటిల్ చేయడంలో విఫలమయ్యాడు, కొలికిపూడి విషయంలో ఆయన మరింత రెచ్చగొట్టినట్లుగా వ్యవహరించాడు అనే అభిప్రాయంతో పార్టీ పెద్దలు ఉన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వీటి మీద క్రమశిక్షణ కమిటీ విచారించి చంద్రబాబు నాయుడు గారికి తుది నివేదిక సమర్పించబోతున్నారు. ఈ నివేదిక మీద చంద్రబాబు నాయుడు గారు తుది నిర్ణయం తీసుకుంటాడు. కఠిన చర్యలు తీసుకుంటేనే ఇతరులు క్రమశిక్షణతో ఉంటారని, లేకపోతే తెలుగుదేశం పార్టీలో మిగిలిన నేతలు కూడా ఈ వైరస్ పాకి వాళ్ళు కూడా బహిరంగంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే అవకాశాలు ఉంటాయి, అప్పుడు తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది అని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికైతే వీళ్ళిద్దరి వ్యవహారం ఏంటనేది ఈరోజు క్రమశిక్షణ కమిటీ నిర్ధారిస్తుంది, నివేదిక చంద్రబాబు నాయుడు గారికి అందిస్తుంది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడనేది వేచి చూడాలి.